తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీల రిజర్వేషన్ మీద ఇంతమందిని ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి హరినారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వివిధ పార్టీలలో పనిచేస్తూనే ఉన్నారు అందరూ. గత 75 సంవత్సరాలుగా పనిచేస్తూనే ఉన్నాం. బీసీ రిజర్వేషన్ల కోసం ఫైట్ చేస్తున్నాం. అలాగే విద్య కోసం, విద్యలో రిజర్వేషన్ కోసం, ఉపాధిలో రిజర్వేషన్ కోసం, హాస్టల్ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ పనిచేస్తూనే ఉన్నారు ఎవరికి తగ్గట్టు వాళ్ళు. కానీ ఇంకా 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 75 సంవత్సరాల పాటు మనం ప్రశ్నించి అలాగే వాళ్ళను బెగ్గింగ్ చేయాల్సిందేనా? ఈ రాజకీయ పార్టీలలో 5 సంవత్సరాలకు ఒకసారి పార్టీలు మారుతాయి. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రాజకీయ పార్టీలు మారుతాయి. అగ్రకుల రాజకీయ పార్టీలలో తప్ప వేరే మన బీసీలలో ఎవరు కూడా ఒక ముఖ్యమంత్రి కానీ, మన ఎమ్మెల్యే, బీసీ ఎమ్మెల్యే అంటే ఒకరు, ఇద్దరు, ముగ్గురు, రాష్ట్ర వ్యాప్తంగా వేసుకున్నా కూడా ఒక 10 మంది ఉండరు. మరి ఎంతకాలం ఈ బానిసత్వం? ఇంకా 75 సంవత్సరాలు అంటే మన వయసు ఉన్నంత వరకు బానిసత్వం చేయాల్సిందేనా? మన ఓటు మనం వేసుకోలేమా? మన బీసీ నిలబడితే బీసీకి సపోర్ట్ చేయలేమా? మరి ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మరి ఎందుకు చేయడం లేదో అర్థం కావడం లేదు. 10 సంవత్సరాల వరకు ఒకరు బలంగా పోరాడగలుగుతారు, ఆ తర్వాత సన్నబడిపోతారు ఆర్థికంగానో రాజకీయంగానో ఒత్తిళ్ల వల్లనో. మరి కొత్త నాయకుడు పుట్టేదానికి మళ్ళా ఒక 20 సంవత్సరాలు టైం కావాలా? మన బాలకృష్ణ యాదవ్ గారు నేను చూస్తూనే 18-19 సంవత్సరాలకు పోరాడుతూనే ఉన్నారు. మనకు ఎక్కడే కానీ ఫలితం అనేది రాలేదు. వీళ్ళ పని లెక్క పెట్టుకోవాల్సిందే తప్ప. ఎందుకంటే ఒక ఉద్యమ నాయకుడు ముందుకెళ్తూ ఉంటే రాజకీయంగా తొక్కేస్తారు. మన రాజకీయ పార్టీలో పనిచేస్తున్నటువంటి బీసీలు కూడా ఎక్కడో ఒక చోట బ్రేక్ అవుతారు. మరి అలాంటప్పుడు ఉద్యమాలు నీరు గారిపోతున్నాయి. మరి ఈ ఉద్యమాలని ముందు నడిపించాలి అంటే మనకు ముఖ్యంగా బీసీ భావజాలం ఉండాలి. అంటే ఇప్పుడు లేదని కాదు, ఉంది, కానీ రాజకీయ ఒత్తిళ్లకు లొంగుతున్నాం. అక్కడ మనం ఒక స్టెప్ ముందుకు వేయాలి. ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు రావాల్సినటువంటి వాటా రిజర్వేషన్, మనకు రిజర్వేషన్ ప్రకారం 17 రావాలని చెప్తున్నారు. గతంలో కూడా ప్రశ్నించాం, కానీ ఆ టైం అయిపోయింది, అప్పుడు ఎవరు అడగలేదు అని అధికారులు చెప్పారు. మరి ఇప్పుడు సమయం చాలా ఉంది. దీనిపైన ప్రతి ఒక్కరూ కూడా మన బీసీ నాయకులు, కుల సంఘ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన హరినారాయణ గారు కానీ, బాలకృష్ణ యాదవ్ గారు కానీ, ఇంకొకరు కానీ ఎవరు కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళినా కూడా వారికి పూర్తిగా మేము సహకరిస్తాం. మన బీసీలు అందరూ కూడా సహకరించాలి. అలాగే ముఖ్యంగా యువత రావాలి.
విద్యార్థులు రావాలి. ఎందుకంటే ఈ ఉద్యమం అంతా విద్యార్థుల కోసం, యువత కోసమే. రేపు రాబోయే కాలంలో మీ భవిష్యత్తు ఈ రిజర్వేషన్ కొనసాగితే మీకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధిలో రిజర్వేషన్ వస్తుంది, రాజకీయంగా కూడా రిజర్వేషన్ వస్తుంది. మనం కేవలం ఉద్యోగాన్ని మాత్రమే జీవనాధారంగా ఎంచుకుంటున్నాం. మరి అగ్రకులాలు ఎవరైనా కానీ ఏ పార్టీలో ఉన్నా కూడా చదివితే చదువుతారు, లేదంటే కనుక ఉద్యోగాన్ని ఎంచుకుంటారు, లేదంటే కనుక రాజకీయాన్ని ఎంచుకుంటారు. ఈ రాజకీయం వాళ్ళకు ఉపాధి కల్పిస్తుంది, నాయకులుగా చలామణి అవుతున్నారు. ప్రతి ఒక్క ఫ్యాక్టరీలు కానీ, ఒక ప్రైవేట్ సంస్థలు కానీ, ఒక స్కూళ్ళు కానీ, ఒక కార్పొరేట్ ఏ విధానమైనా కూడా, ఏది ఎలాంటి కమర్షియల్ అయినా కూడా వాళ్ళే ఉన్నారు, అగ్రకులాలే. మరి బీసీలు ఎందుకు లేకుండా పోతున్నారు? మరి బీసీలు ఇంకా ఆర్థికంగా ఎందుకు వెనుకబడి ఉన్నారు? మరి వాళ్ళకున్నటువంటి జ్ఞానం మనకుంది, మనకున్నటువంటి జ్ఞానం వాళ్ళకుంది. మరి మనం ఎందుకు వెనకబడిపోతున్నాం అంటే పేరులోనే ఉందా బ్యాక్వర్డ్ క్లాసెస్ అని? అయ్యా, ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, మనము బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు. మనం ప్రతి రాజకీయ పార్టీకి బ్యాక్ బోన్. అది ప్రతి రాజకీయ పార్టీలు, అగ్రకుల రాజకీయ పార్టీలు ఒప్పుకుంటాయి. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆడ ఫుల్ స్టాప్ పెట్టేస్తారు. ఎందుకు అంటే ప్రశ్నించే వాళ్ళు లేరా? లేకనా? మనం రిజర్వేషన్ పెంచండి, రిజర్వేషన్ పెంచండి అని కొన్ని సంవత్సరాలుగా ఫైట్ చేస్తున్నాం. ఆ రిజర్వేషన్ కోసం 75 సంవత్సరాలుగా ఫైట్ చేస్తూనే ఉన్నాం. ఇంకా ఎంతకాలం ఫైట్ చేయాలి? ఎంతకాలం అధికారులను బెగ్గింగ్ చేయాలి? రాజకీయ ఇతర కుల పార్టీలను అడుక్కోవాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు పెట్టుకొని నిలబడుకోవాలి. మరి అగ్రకుల రాజకీయ పార్టీలు ఈడబ్ల్యూఎస్ అని తీసుకొచ్చారు. ఎవరు ఉద్యమాలు చేశారు? ఎవరు మెమరాండంలో గవర్నమెంట్కి కానీ అధికారులకు కానీ సమర్పించారు? మరి వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఎటా అమలైంది? ఎటా పాస్ అయింది బిల్లు? ఎకనామికల్ వీకెండ్ సెక్షన్. దానిపైన ప్రతి ఒక్క బీసీ విద్యార్థులు, యువత, నాయకులు ప్రతి ఒక్కరు తెలియని వారికి ఖచ్చితంగా తెలియజేయాలి. ఈ ఈడబ్ల్యూఎస్ అనేది రాష్ట్రంలో 5% ఉన్నటువంటి జనాభా ఓసీలు, మరి వాళ్లకు వెనకబడి ఉన్నారు 5%లో అని 10% రిజర్వేషన్ ఇచ్చారు. దాంట్లో 2% వెనకబడి ఉంటారేమో మహా అంటే, అయినా కూడా 2 నుంచి 5 ఎకరాల భూములు ఉంటాయి వాళ్ళకు. రాజకీయంగా అధికారం ఉంటుంది, రాజకీయంగా ఆర్థికంగా అంగబలం అన్నీ ఉంటాయి. అయినా కూడా ఆ 2% వెనకబడి ఉంటే వారి కోసం 10% రిజర్వేషన్ అంటే ఎస్సీ ఎస్టీల కంటే ఉద్యోగం వాళ్ళకే వస్తుంది. వాళ్ళకు 400 వచ్చినా మనకు 350 వచ్చినా కూడా ఈడబ్ల్యూఎస్ ప్రకారం వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. మరి దీన్ని ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే. దీన్ని ప్రశ్నించకుంటే కూడా ఏ బీసీ వర్గానికి కానీ ఎవరికి కూడా ఒక ఉద్యోగం కూడా గవర్నమెంట్ ఉద్యోగం రాదు. ఒకవేళ నీలో టాలెంట్ ఉన్నా కూడా అంటే మీరు టాప్ పొజిషన్లో వచ్చి మీరు మెరిట్ స్టూడెంట్ అయి ఉన్నా కూడా మీకు ఉద్యోగాలు రావు. ఈడబ్ల్యూఎస్ కోటాలో అగ్రకులాలు వెళ్ళిపోతాయి. కాబట్టి ఈడబ్ల్యూఎస్ ఖచ్చితంగా, ఈడబ్ల్యూఎస్ కోటా ఖచ్చితంగా రద్దు చేసుకోవాలి అని ప్రభుత్వానికి ఒక మెమరాండం సమర్పించాలి. ఈ ఈడబ్ల్యూఎస్ కోటా మీ జనాభా ఎంత, ఆ జనాభాలో మీరు ఎంతమంది వెనకబడి ఉన్నారు, వారికి రావాల్సినటువంటి రిజర్వేషన్ మీరు కల్పించుకోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ 10% అనేది నిలబెట్టాలి. దానిపైన ఖచ్చితంగా మనం ఒక మెమరాండం గవర్నమెంట్ కానీ ఒక ముఖ్యమంత్రి దృష్టికి కానీ తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ తీసుకపోకుంటే, మనం స్టాప్ చేయకపోతే మనకు ఉద్యోగాలు అనేవి కరువు అయిపోతాయి. లక్షలు పెట్టి ప్రతి సంవత్సరం డిగ్రీ పట్టాలు పట్టుకొని బయటకు వస్తున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు చూపించలేరు, ఉపాధి చూపించలేరు. వాళ్ళు ఏ పని చేసి బతకాలి? దీనిపైన ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందన్న. దీనిపైన మనం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలి, ఎమ్మెల్యేల గారి దృష్టికి, కలెక్టర్ల దృష్టికి ఖచ్చితంగా తీసుకుని ఒక మెమరాండం ఇవ్వాలి ఈడబ్ల్యూఎస్ పైన. ఇకపోతే రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ కోసం కొన్ని సంవత్సరాల పాటు వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ రిజర్వేషన్ కానీ అమలు చేయకపోతే బీసీ బలం తగ్గిపోతుంది. మనకు రావాల్సినటువంటి 17%, 17 సీట్లు ఖచ్చితంగా 50 డివిజన్లలో 17 మందికి ఖచ్చితంగా బీసీలకు టికెట్ ఇవ్వాల్సిందే. ఏ పార్టీలైనా, ఇట్లా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏ పార్టీలైనా బీసీలకు 17% 17 సీట్లు ఇవ్వాల్సిందే. దీనిపైన మీరు లేవనెత్తినటువంటి ఉద్యమానికి పూర్తి సహకారం అందిస్తాం. మీరు ఎక్కడికి పిలిచినా ఏ క్షణమైనా మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. పోతే ఓటింగ్ శాతం, మన ఓట్లు ఒక గ్రామంలో 10-100 ఇండ్లు ఉంటే దాంట్లో 70 ఇండ్లు మనవి ఉంటాయి. ఎస్సీ ఎస్టీలు ఒక 20 ఉంటాయి, అగ్రకులాలు అంటే 3, 4, 5 ఉంటాయి మహా అంటే. మరి వాళ్ళకు మనం దాసోహం అవుతున్నాం అగ్రకులాల రాజకీయ పార్టీలకు. ఎందుకంటే బీసీ బీసీలకే ఇద్దరిని పిలిపిస్తాడు, మీ ఇద్దరికి టికెట్ ఇవ్వాలని నాకు ఉంది అని చెప్తాడు. అతని పైన ఇతనికి, ఇతని పైన అతనికి చెప్పి మన ఇద్దరికి టికెట్ లేకుండా చేసి మీ ఇద్దరితోనే సహకారంతోనే వాళ్ళకి టికెట్ తెప్పించుకొని మన ఇద్దరం కలిసి పనిచేసేటట్టు చేసుకొని వాళ్ళు గద్దెలకి కూర్చొని ఏ 90 మందిని కూడా పరిపాలిస్తున్నారు. మరి ఆ జ్ఞానం మనకు ఎందుకు లేకుండా పోతుంది? ఒక్కసారి ఆలోచించాలి మేధావులు, పెద్దలు, విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా. దీనిపైన ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే రాబోయే భవిష్యత్తులో ఇప్పుడు మనమందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇలాంటి వాళ్ళు కూడా లేకుండా పోతారనేది నా అభిప్రాయం, ఇది నా వ్యక్తిగతం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఆయన బయటికి రాలేదు, ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు ఇంతమందిని ఏకతాటిపైకి తీసుకొచ్చాడు. మరి ఇలా మళ్ళా తీసుకురావాలి అంటే మళ్ళీ ఎంతకాలం టైం పడుతుంది? అంటే మీకు రిజర్వేషన్ అవసరం లేదా? పిల్లల భవిష్యత్తు అవసరం లేదా? అసలు ఒకవేళ రిజర్వేషన్లే వద్దనుకుంటే రిజర్వేషన్ పూర్తిగా తీసేయండి, మెరిట్ స్టూడెంట్లకు ఉద్యోగాలు ఇవ్వండి.
అట్లయినా చేయండి. అంతేగాని రిజర్వేషన్లను 50% సీలింగ్ దాటకూడదు అని చెప్పినటువంటి మీరే హైకోర్టు, సుప్రీంకోర్టు ఈరోజు 50% సీలింగ్ దాటి 10% రిజర్వేషన్ అమలు చేస్తున్నారు ఈడబ్ల్యూఎస్. మరి ఇప్పుడు సీలింగ్ దాటలేదా? అంటే మీరు చేస్తే ఒకటి, మాకు చేస్తే ఒకటి. అంటే మేము ఎల్లకాలం మీకు అన్ని బానిసలుగా బతకాలనా? ఎంతకాలం మేము పల్లకిలు మోయాలి? ఈ ఉద్యమంతోనైనా ప్రతి ఒక్కరూ నేను ఎక్కువ నేను తక్కువ అనుకోకుండా అందరూ సమానులే, అందరూ బీసీలే, అందరూ బీసీ భావం జాలం కలగలవారే. కాబట్టి కాకపోతే నడిపించేవారు ఒకరు ఉంటారు, వారికి మనం ఖచ్చితమైన సహకారం అందించాలి. వారితో పాటు మనం కూడా ఉద్యమంలో పాల్గొనాలి. ఒక్కరోజు మనం ఉద్యమంలో పాల్గొంటే మన ఆస్తులేం పోవు. మనం ఎక్కడో చోట ఖాళీగానే కూర్చుంటాం కానీ ఉద్యమంలోకి రాం. ఉద్యమం రాకపోతే మీకు రిజర్వేషన్ ఎట్లా అమలు అవుతుంది? మనం రిజర్వేషన్ పైన ఫైట్ చేయకపోతే ప్రభుత్వాలు ఇంకా తగ్గించేస్తారు, పూర్తిగా రిజర్వేషన్ అనేది అమలు చెయ్యరు. గతంలో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఓసీ క్యాండిడేట్ ఎవరైనా సరే రెడ్డి అని బ్రాహ్మణ అని ఇంకోటి ఏదైనా ఉంటే కనుక 10 మార్కులు ఎక్కువ ఏమని ఉద్యమం చేశారు. ఎందుకంటే పై స్థానంలో ఉండే వాళ్ళందరూ వాళ్ళే కాబట్టి, అందుకు కాబట్టి మనకు ఉద్యోగాలు కూడా లేకుండా పోయాయి. మెరిట్లో రావాల్సినటువంటి ఉద్యోగాన్ని మనకు రిజర్వేషన్లో ఇచ్చి మెరిట్లో వాళ్ళు అమ్ముకున్నారు. కాబట్టి మనం ఆర్డీఓ స్థాయి, ఎంఆర్ఓ స్థాయి కానీ కిందనే ఉన్నాం తప్ప పైన లేము. గజిటెడ్ స్థాయి కిందనే ఉన్నాం. మన బీసీలు మహా అంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు ఏ డిపార్ట్మెంట్లో అయినా కూడా. మరి రిజర్వేషన్ ఏ విధంగా సాధించుకోగలుగుతాం మనం? ఇక్కడ ఉన్నటువంటి బీసీ మేధావులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపైన, ఈ ఈడబ్ల్యూఎస్ పైన, ఈ రిజర్వేషన్ పైన, ఈ స్థానిక సంస్థ ఎన్నికల పైన మనం ఖచ్చితమైనటువంటి ప్రణాళిక రూపొందించుకోవాలి. అలాగే ఏ రాజకీయ పార్టీలో ఉన్న వారైనా సరే మీరు ఫస్ట్ బీసీ, మీరు ఏ రాజకీయ పార్టీలో పనిచేయండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ బీసీ కాన్సెప్ట్ వచ్చినప్పటికీ అందరం ఒకటి కావాలి. కనుక ప్రతి ఒక్కరికి మేము కోరేది ఇదే, ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో మన రిజర్వేషన్ను మనం కాపాడుకోవాలి. దీనిపైన ఎన్నిసార్లు అయినా ఎక్కడికైనా వచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.